జీవీఎంసీలో వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడాము. విశాఖ ప్రజలు కోరుకునే విధంగా మంచి పాలన వస్తుంది. ఈ గెలుపును సీఎం చంద్రబాబు పుట్టినరోజు కానుకగా ఇస్తున్నామని భీమిలీ ఎమ్మెల్యే గంటాశ్రీనివాసరావు అన్నారు. భీమిలీ నియోజకవర్గం మధురవాడ ఐదవ వార్డు పరిధి మారికవలస తుఫాన్ షెల్టర్ భవనంలో బీసీ కార్పొరేషన్ స్వయముపాధి కార్యక్రమంలో మహిళలకు కుట్టుమిషన్ శిక్షణా తరగతులను కార్పొరేటర్ మొల్లి హేమలతతో కలిసి ఆయన ప్రారంభించారు. మహిళల అభ్యున్నతే మన రాష్ట్ర ప్రగతికి మూలం. మహిళలు స్వయం ఉపాధి పొంది వాళ్ల కాళ్లపై నిలబడడమే కాక పలువురికి ఉపాధి కల్పించగలిగేలా మహిళలను తీర్చిదిద్దాలని చంద్రబాబు ఆశయం అన్నారు. అనంతరం సీఎం చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పండ్లు పంపిణీ చేసి మిఠాయిలు అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు మొల్లి లక్ష్మణరావు, ఈగల రవికుమార్, బోయి వెంకటరమణ, శ్రీను, నమ్మి శ్రీనివాస్, బోయరమాదేవి, కొండపురాజు, ముచ్చి రామనాయుడు, ఐదు వార్డు జనసేనాధ్యక్షులు దేవరశివ, ఆనందరావు, గురయ్యా శ్రీను, గురయ్యారెడ్డి, కురుమోజు శ్రీను, టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నీ పేరేంటమ్మా? భారతి. చూడు, దీనిలో టిక్ పెట్టలేదు. చూడు, నీలిమా భారత్ అట. ఇక్కడ ఇక్కడ ఎవరు ఉన్నారు? ఇక్కడ కూర్చో, వెలుగు అటో లేకపోతే అబ్బాయికి అటలండి. మొన్న మొత్తం ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో మొత్తం ఇప్పుడు ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు అందరూ మొత్తం ఇరవై ఐదు మంది కూడా ఇప్పుడు వరుసగా పేర్లు చెక్ చేస్తున్నాం. మీరు కాకపోతే మాత్రం దయచేసి లేకండి. మా వాళ్ళు ఎవరో కూర్చోబెడతారు ఎందుకు? అందరూ ఒరే ట్రైనింగ్ ఏమా ఆ లాస్ట్
ఏపీడీలో
కాదు.
ఆగండి ఆగండి.
వెళ్ళండి.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ దేశంలోనే ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, ఒక విజనరీ లీడర్ గా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ పుట్టినరోజు.
డౌన్ చేయి. సరే. ఆ, లేదు. కొంచెం.
ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని, ఆయన నేతృత్వంలో ఈ రాష్ట్రానికి ఒక పూర్వ వైభవం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులతో ఆయన చల్లగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా గత వైఎస్ఆర్ పరిపాలనల ఐదు సంవత్సరాల్లో మొత్తం రాష్ట్రంలో పరిపాలనా వ్యవస్థలన్నీ కూడా గాడి తప్పాయి. మళ్ళీ దాన్ని సరే అది పరిపూర్ణంగా నెరవేరాలని కూడా కోరుకుంటూ, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఏదైతే మహిళలకి ఆయన ఎంతగానో అభిమానించే మహిళలు, అటువంటి మహిళలకి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రోగ్రాం టేకప్ చేయటం, అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ మారికవలస ప్రాంతంలో మొత్తం ఒక పాతిక మంది, నూట యాభై మంది లేడీస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ఆ ట్రైనింగ్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి కుట్టు మిషన్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా ఇప్పుడే ఇక్కడ ఆ మహిళలకి ఆ కుట్టు మిషన్ల దగ్గర ట్రైనింగ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అంతేకాదు, మరొక ముఖ్య విషయం ఏంటంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక అన్డెమోక్రటిక్గా ఏదైతే విశాఖ మేయర్ పీఠాన్ని ఆ రోజు వాళ్ళు కైవసం చేసుకున్నారో దానికి కూడా నిన్న మరి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి ఆ వైఎస్ఆర్ పరిపాలనకి ఒక ఫుల్ స్టాప్ పెట్టి చరమగీతం పాడటం కూడా నిన్న జరిగింది. ఇది ముఖ్యమంత్రి గారికి పుట్టినరోజు కానుకగా మేము భావిస్తా ఉన్నాం. మరి ఏదైతే కొత్తగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేయర్ తీసుకుపోతా ఉన్నామో, మరి పరిపాలనా పరంగా సంస్కరణలు చేసి ప్రజలు ఏదైతే ఒక కార్పొరేషను పరిపాలన అందించాలని కోరుకుంటున్నారో అవన్నీ కూడా అందించి అందరి యొక్క మన్ననలు పొందే విధంగా రాబోయే రోజుల్లో కార్పొరేషన్ పరిపాలన ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, స్థానిక సంస్థల్లో విశాఖపట్నం కార్పొరేషన్కు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. రాష్ట్రంలోనే అతి పెద్ద కార్పొరేషన్, తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లతోటి, ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలతో, రెండు పార్లమెంటు స్థానాలతో విస్తృతంగా మొత్తం సేవలకి అవకాశం ఉండి అనేక ఇష్యూస్తో ఉన్న కార్పొరేషన్. అటువంటి కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీ చాలా రోజుల తర్వాత ఈ మేయర్ స్థానంలో కూర్చోవడం చాలా సంతోషం. ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మేయర్ ఆధ్వర్యంలో పరిపాలన కొనసాగిస్తామని చెప్పిన కూడా శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ఒక వార్డుల వైజ్ అన్ని కూడా బ్యాలెన్స్ చేసుకొని అన్ని కూడా అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తామని చెప్పిన కూడా మనం చేస్తా ఉన్నాం.